నవరాత్రి ఆరవ రోజున కాత్యాయని అమ్మవారికి పూజలు చేయబడతాయి. కాత్యాయని పేరు దుర్గా యొక్క స్వరూపాన్ని సూచిస్తూ తన భక్తుల ప్రార్థనలకు జవాబుగా విఘ్నత కలిగిన కాత్యాయని యొక్క కుమార్తెగా ఈ అమ్మవారు ఉంటుంది. కాత్యాయని దేవి ఒక సింహం మీద ఊరేగుతుంది మరియు ఆమె చేతిలో పది ఆయుధాలను మోస్తుంది. ఆమెకు మూడు కన్నులను కలిగి మరియు ఒక సగం చంద్రుడిని ఆమె నుదుటిన ధరిస్తుంది. ఒకసారి కాత్యాయన్ తన కుమార్తె పార్వతీదేవిని పొందడానికి తీవ్ర తపస్సు చేశాడు. తన నిజాయితీకి, భక్తికి మరియు తీవ్రమైన తపస్సు కారణంగా దుర్గాదేవి అమ్మవారు అతనిని దీవించి అతనికి కుమార్తెగా జన్మించింది. కాత్యాయని యొక్క కుమార్తె కారణంగా దుర్గా అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. ఆమె ఎదిగిన తర్వాత ఆమె చేతుల్లోకి ఆయుధాలను తీసుకుంది మరియు ప్రజల మీద దౌర్జన్యాలను, ఇబ్బందులను సృష్టించే రాక్షసులను నాశనం చేయడానికి ప్రపంచవ్యాప్తంగా పర్యటించడం ప్రారంభించింది. రాక్షసులను నశింపజేయడానికి దుర్గామాత యొక్క అత్యంత భయంకరమైన రూపం ఇది. అయినప్పటికీ ఆమె తన భక్తులకు మాత్రం చాలా నిరపాయమైనది మరియు అత్యధిక శ్రద్ధతో మరియు కరుణతో కలిగి కాపాడుతుంది. కాత్యాయని అమ్మవారికి ఇష్టమైన పువ్వులు ఎర్ర గులాబీలు కనుక ఎర్ర గులాబీలతో నవరాత్రి పూజ ఆరవ రోజున ఈ అమ్మవారిని పూజించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు.